హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మోసం చేశారు సలార్ నిర్మాతలు. ప్రభాస్ ఫ్యాన్స్ తోటి ఆట ఆడుతున్నారు. 10 గంటల 42 నిమిషాలకు వస్తుందన్నారు, అక్కడ మోసం జరిగింది. 2 గంటలకు రిలీజ్ ట్రైలర్ ఫైనల్ పంచ్ ఒక రేంజ్లో ఉంటుందని మళ్ళీ టైం చెప్పారు, మళ్ళీ మోసం చేశారు. ఎలాంటి అప్డేట్ లేకుండా. ఎందుకు ఇంత దారుణమైన మోసం చేస్తున్నారు? ఏమైనా అక్కడ చిన్న హీరోనా? మొదటి పాన్ ఇండియా సూపర్ స్టార్, కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. సినిమా మీద అంచనాలు ఇంకా నెక్స్ట్ రేంజ్లో. ఆల్ ఇండియా సలార్ ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ అంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మొదటి ట్రైలర్ వచ్చినప్పుడే రికార్డు స్థాయిలో ఇండియన్ రికార్డులన్నీ బ్రేక్ చేసింది. Release trailer action final punch ఒక రేంజ్లో ఉంటుందని నిన్నటి నుంచి ఊదరగొట్టి కరెక్ట్ టైం చూసుకోకుండా కరెక్ట్ అవుట్పుట్ చూసుకొని టైం అనౌన్స్మెంట్ చేసేది ఉంటే ఎందుకు ఇట్లా మోసం చేస్తున్నారు? కనీసం ప్రెస్ మీట్ లేదు, కనీసం బుకింగ్ స్టార్ట్ లేదు, లేదు రేటు కుదరలేదు, లేకపోతే రేటు పెంచుతున్నాం, రేపటి నుంచి బుకింగ్ ఓపెన్ అవుతుంది అని అప్డేట్ లేదు. అసలు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉందా లేదా, ఒక ప్రెస్ మీట్ కానీ, ఒక నిన్న రాజమౌళి వీడియో తప్ప ఇంకేం లేదు. ఎందుకు ప్రభాస్ ఫ్యాన్స్తో ఇట్లా ఆట ఆడుతున్నారు హోంబలే ఫిలిం సంస్థ? అసలు ప్రశాంత్ నీల్కు తెలియదా? అవుట్పుట్ వచ్చిన తర్వాత ఇంత పాన్ ఇండియా మూవీకి, ఇంత హై బడ్జెట్ మూవీకి ఇండియా మొత్తం ఇంత ఈగర్గా వెయిట్ చేస్తుంది. ఇంత హైప్ ఉన్న మూవీకి ట్రైలర్ కానీ ప్రతి ఒక్క చిన్న అప్డేట్ కూడా ఎంతో ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది సినిమా మీద అని ప్రశాంత్ నీల్కు తెలియదా? ఇంత డిస్టర్బ్ ఎందుకు చేస్తారు? అవి ఎంత డిస్టర్బ్ అవుతారు అయితే అభిమానులు అయితే. ప్రతి ఒక్కరు ప్రభాస్ అభిమానులే కాదు, ఎలా ఉంటుంది రిలీజ్ ట్రైలర్ అని యావత్ ఇండియాలో చూసే ప్రతి సినిమా అభిమాని ఎదురు చూసారు. వాళ్ళందరినీ మోసం చేస్తున్నాడు ప్రశాంత్ నీల్ అయితే. మరీ దారుణం ఇదైతే. అసలు ఎప్పుడు అసలు సినిమా ఉంటుందా ఉండదా? ఒక రిలీజ్ ట్రైలర్కే ఇంత కింద మీద పడితే రేపు కరెక్ట్ సినిమా రిలీజ్ చేస్తారా చేయరా అనే విధంగా ఫ్యాన్సే డౌట్ పడుతారు. మరీ దారుణం. ఒక్కొక్కడైతే బూతులు తిట్టేస్తున్నాడు. ట్రైలర్ కోసం ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారంటే, ఒక బాహుబలి, ఒక RRR, ఒక KGF అంతటికి మించి హైప్ క్రియేట్ చేస్తుంది సలార్. కానీ ఆ హైప్ను వీళ్ళు కరెక్ట్ వాడుకుంటలేరు. ఎందుకో ఈ సలార్ హైప్ను తగ్గించాలని చూస్తుండ్రేమో నిర్మాతలే, ఆ విధంగా అర్థమవుతుంది. ఇంత హైప్ ఏ సినిమాకు రాలే. RRR, Baahubali, KGF అంతకు మించి హైప్ క్రియేట్ అయిపోయింది సినిమాకు. ప్రతి చోట సలార్ సలార్ అనే ఇలాంటి మాన్యా ఏర్పడ్డప్పుడు దాన్ని కరెక్ట్ ఎందుకు క్యాచ్ చేసుకుంటలేరు? Pan India biggest biggest super star అయినటువంటి ప్రభాస్ సినిమాకే ఇలా జరగడం హోంబలే ఫిలిం సంస్థ మాత్రం ఏ మాత్రం కరెక్ట్ కాదు. ప్రశాంత్ నీల్ కూడా కరెక్ట్ అప్డేట్ ఇండి అయ్యా. అవుట్పుట్ ట్రైలర్ కానీ, చిన్న అప్డేట్ కానీ, పోస్టర్ కానీ ఏదన్నా క్లియర్ కట్గా క్లియరెన్స్ వచ్చిన తర్వాతనే అప్డేట్ చేయండి. ఫ్యాన్స్తో మాత్రం ఆటలు ఆడుకోవద్దు. 10:30 నుంచి మళ్ళీ వెయిట్ చేసి 2 గంటల దాకా వెయిట్ చేసి మళ్ళీ రాపోయే వాళ్ళకు మైండ్ డిస్టర్బ్ అవుతుంది నాకైతే. ఇంకా ఫ్యాన్స్కి ఎలా ఉందో ఇంకా అర్థం చేసుకో.